Hi friends, welcome to our channel Babbu Telugu vlogs. ఈరోజైతే నేను మీకు ఒక మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఇటువంటి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, అంటే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనం ఏదన్నా తీసుకున్నప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం ఇటువంటివి వస్తూ ఉంటాయండి. ఇటువంటివి వచ్చినప్పుడు ఇవైతే అసలు పడేయాలి, వేస్ట్గానే పని లేదు, చాలా వాటికి అది యూజ్ అవుతాయండి. ఇవి ఎలా ఉపయోగపడతాయి ఏంటి అని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. ఇటువంటివి ఉంటుంటాయి కదా, అవన్నీ చక్కగా తీసుకుని మనం ఒక చోట పెట్టుకుని ఉంచుకుంటే ఒకేసారి ఇవి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. అదేంటంటే మొదటగా ఏం చేయొచ్చో చూపిస్తాను చూడండి. నేను ఇలా నెట్ బ్యాగ్స్ లాగా వస్తూ ఉంటాయి కదా, ఇదైతే కొద్దిగా రఫ్గా అంటే హార్డ్గా ఉంటుందండి, గట్టిగా ఉంటుంది ప్లాస్టిక్ లాగా. ఇటువంటివి ఉన్నప్పుడు మనం ఇలా బట్టలు ఇలా వాష్ చేస్తూ ఉంటాం కదా ఎప్పుడైనా సోప్తో, అది మెత్తగా అయిపోతూ ఉంటుంది. ఆ టవల్స్ కానీ కర్చీఫ్స్ కానీ ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. అటువంటిప్పుడు ఇలా నెట్ బ్యాగ్లో పెట్టుకుని మనం ఇలా సోప్ కానీ యూజ్ చేస్తే మనకి బట్టలు సోప్ పెట్టేటప్పుడే మురికి వదిలిపోతుంది. ఇది కొద్దిగా గరుగ్గా ఉంటుంది కాబట్టి. అలాగే మనకి సోప్ అయితే ఎక్కువగా కరగదు. చక్కగా మనం దీని పని అయిపోయిన తర్వాత అయితే మాత్రం మనం ఒక చోట హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం అక్కడ ఒక ముడి వేసేసుకున్నాం అనుకున్న టైట్గా సోప్ అయితే బయటికి రాదు. ఇంకా చక్కగా అలా హ్యాండిల్స్ లాగా ఉంటాయి, అవి రెండు పట్టుకుని ఇలా వాష్ చేసుకోవచ్చు, అంటే సోప్ పెట్టేసుకోవచ్చు. సోప్ ఇలా బట్టలకి అది పెట్టినప్పుడు అయితే మాత్రం ఎక్కువగా కరిగిపోతుంది. అలాగని సోప్ అయితే చాలా వేస్ట్గా అయితే మాత్రం పోదండి. ఇలా హ్యాంగ్ చేసుకుంటే వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డేకి మళ్ళీ డ్రైగా అయితే ఆరిపోయి ఉంటుంది, ఎక్కువ రోజులు అయితే వస్తుంది మనకి. అలాగే ఇది మన బాడీకి రాసుకునే సోప్ అండి ఇది. ఈ సోప్ కూడా అంతే, ఇది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది అయితే మాత్రం దీంట్లో అయితే పెట్టుకోవాలి, అంత మరీ రఫ్గా ఉన్నదైతే మన శరీరం పాడైపోతుంది, చర్మం మండిపోతుంది. కాబట్టి దానిలో అయితే అలా బట్టలకి అది పెట్టుకుని ఇదైతే మాత్రం మన స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుందండి. చక్కగా ఇలా 2-3 ముళ్ళు అయితే వేసేసామనుకుంటే సోప్ అయితే బయటకు రాదు. ఇది మనం ఎక్స్ట్రా స్క్రబ్బర్తో స్క్రబ్ చేస్తాం కదా, మనం ఎప్పుడైనా స్నానం చేసినా కాళ్ళు చేతులు కడుక్కున్నా అలా స్క్రబ్ చేయక్కర్ లేకుండా ఈ సోపు మనకి బాడీ అప్లై చేసినప్పుడు ఇది స్క్రబ్బర్లా కూడా ఉపయోగపడిపోతుందండి మనకి. చాలా ఈజీగా ఉంటుంది. అలా నాటు వేసేసి అది కొద్దిగా లోపలికి పెట్టేసామనుకోండి, కొద్దిగా హార్డ్గా కనిపించకుండా అయితే ఉంటుంది. ఇలా ఈ కవర్లో పెట్టేసి ఎలా అంటే ఇలా మనం సోపు రాసుకుంటూ ఉంటే చక్కగా నురుగు కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది. అలాగే సోపు త్వరగా అరిగిపోతూ అలాగే ఒక స్క్రబ్బర్లా కూడా ఉపయోగపడుతుంది. 3 రకాలుగా ఉపయోగపడుతుందండి. ఇలా అయితే హ్యాంగ్ చేసేసుకోవాలి. దాన్ని హ్యాంగ్ చేసుకుంటే వాటర్ అంతా కిందకి పోతుంది కదా. 15 రోజులు వచ్చే సోపు నెల రోజులు అయితే తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే మనం సగం సోపు వాటర్లో అలా ఇలా పెట్టి ఎక్కువ కరిగిపోతూ ఉంటాయి కదా, అలా లేకుండా ఇలా రెండాటికి బాగా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే మాత్రం మీకు తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ అయినా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా subscribe అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడైతే ఇది మరొక టిప్ అండి. ఇవి కొద్దిగా పెద్దవి, పొడవుగా ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటాం కదా, ఆనియన్స్ అవి పెట్టుకున్నప్పుడు వస్తాయి కదా, అటువంటి పెద్ద బ్యాగ్స్ అండి ఇవి. ఇవి కూడా చాలా స్మూత్గా ఉంటాయి.
ఏంటంటే ఒక దాంట్లో ఒకటి అయితే ఇలా పెట్టేశాను నేను. మీ ఇష్టం, మీరు ఇలాగే చేసుకోవాలి ఇలా పెట్టుకోవాలి లేదంటే ఎలా పెట్టుకున్నా ఈ రకంగా ఉపయోగించవచ్చు అని ఒక ఐడియా చెప్తున్నాను. కానీ మన ఇష్టం, మనం ఏ షేప్లో ఉన్నా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. దీని ఉపయోగం నేను ఒక రకమే చెప్తే మీరు చూస్తే మీకు 4 రకాలైతే ఐడియా వస్తుందండి. అందుకు ఒక ఐడియా కోసం అయితే పెడుతున్నాను నేను. ఇలా పొడవుగా వస్తుంది, రెండు కింద ఉంటే కొద్దిగా మందంగా ఉంటుందని రెండు కలిపి పెడుతున్నాను. ఎడ్జెస్ అయితే లోపలికి పెడుతున్నాను. పెట్టకపోయినా ఇవి పీచులు అవి రావు కాబట్టి మనకు ప్రాబ్లం ఉండదు. నేనైతే ఒక ఊలు దారం తీసుకుని ఒక సూదికి అయితే ఎక్కించి పెట్టించాను. ఇంక ఇది ఇంత ఈజీగా కుట్టడం, ఇంత ఈజీగా ఇది ఉపయోగపడడం అనేది చాలా ఆశ్చర్యమే అనిపిస్తుంది మనకి. చక్కగా ఇది దూరం దూరంగా ఇలా రన్నింగ్ స్టిచ్ అంటారు కదా, అంటే చాలామంది జాలు కుట్టు అని కూడా అంటారు. ఆ జాలు కుట్టులా కుట్టేసి మనం ఇలాగా దగ్గరకైతే టైట్గా లాగేసి ముడి వేసేయడమే అండి. అంతే. మనం స్నానం వచ్చేసి చేసినప్పుడు రుద్దుకోవడానికి స్క్రబ్బర్స్ అయితే తీసుకుంటూ ఉంటాం కదా, ఆ స్క్రబ్బర్ లాగా అయితే ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా అది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కానీ చాలా స్మూత్గా ఉంటుంది, చాలా చక్కగా బాడీ కూడా చాలా నీట్గా అవుతుంది. అలాగే ఆ రకంగా ఉపయోగించుకోవచ్చు దీన్ని. అక్కడైతే 2 ముళ్ళు టైట్గా వేస్తే పైన ఒక ముడి వేస్తాను, ఎందుకంటే అలా హ్యాంగ్ చేస్తాం కదా మనం ఎక్కువ ట్యాప్కి ఏదైనా మీకు అది ఉన్నా హ్యాంగ్ చేస్తాం, హ్యాంగర్స్ కదా. చూడండి సేమ్ అలా ఫ్లవర్లో వస్తుంది. నేను రెండే కుట్టాను కదా, మీరు ఇంకో రెండు ఉంటే ఇంకా పెద్దది కావాలంటే ఆ 4 కుట్టుకోవచ్చు అండి, లేదంటే 3 కుట్టుకోవచ్చు, లేదంటే రెండే కుట్టుకోవచ్చు. వద్దు మేము చిన్నపిల్లలకి ఇస్తాం చిన్నది కావాలంటే ఒకటే కుట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఇదైతే మరొక టిప్ అండి. ఇలాగ మన ప్లాస్టిక్ నెట్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి పాడేయకుండా చక్కగా ఇలా క్లిప్స్ ఉంటాయి కదా, క్లిప్స్ వేసుకుంటే చాలా విజిబుల్గా అయితే ఉంటాయి. చాలామందికి ఏంటంటే క్లిప్స్ పెడుతుంటే అన్ని రకాల కలర్ కాంబినేషన్స్లో ఉంటుంటాయి కదా, లైన్గా ఒకే కలరు యూనిఫామ్లా పెట్టాలని అనుకుంటారు. అటువంటి వాళ్ళకి త్వరగా తీసుకోవడానికి విజిబుల్గా అయితే మాత్రం ఉంటుందండి. ఇది మనం చక్కగా ఇలా వేసేసి ఏదన్నా ఒక మేక్కి హ్యాంగ్ చేసామనుకోండి, చక్కగా క్లిప్స్ అయితే తీసుకోవచ్చు, మళ్ళీ దాంట్లోనే వేసేయచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. మేక్కి హ్యాంగ్ చేసిన తర్వాత ఎలా ఉంది, మనం ఎలా తీసుకోవచ్చో చూపిస్తాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. క్లిప్స్ అయితే మాత్రం అన్ని కలర్స్ ఉండవు. ఇలా మేక్ అయితే హ్యాంగ్ చేస్తాను నేను ఇలాగా. దానికి హోల్స్ ఉంటాయి కదా, మనం ఏమీ హోల్ చేయాల్సిన పని అయితే లేదు కదా. ఈ సైడ్ ఆ సైడ్ ఓపెన్ ఉంది, ఆ ఓపెన్ నుంచి మనం ఎన్ని క్లిప్స్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మళ్ళీ ఆ ఓపెన్ నుంచి అయితే దాంట్లో వేసేయచ్చు. ఈ టిప్ మీ అందరికి నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ ఉంది. ఇంకో 10 మందికి ఈ వీడియో రికమెండ్ అవుతుందండి మీరు లైక్ చేస్తే. అలాగే ఇదే నెట్ బ్యాగ్లో అయితే మాత్రం నేను ఇంకా కొన్ని చాలా స్మూత్గా ఉండే బ్యాగ్స్ వచ్చినాయి కదా, అవి అయితే మాత్రం వేసి ఒక నాట్ అయితే వేసేస్తున్నాను.
ఎందుకంటే మనం ఇది ఒక స్క్రబ్బర్ లాగా అయితే రెడీ చేస్తున్నామండి. ఇది ఎలా ఉపయోగించవచ్చు అంటే కొద్దిగా మనం గిన్నెలు కడిగేటప్పుడు ఒక్కొక్క దానికి హార్డ్గా పట్టేసి ఉంటుంది కదా, అటువంటిది స్మూత్గా ఉన్న తర్వాత స్క్రబ్ చేస్తే అస్సలు వదలదు. అటువంటి మనం ఇటువంటి స్క్రబ్బర్ తయారు చేసుకుని దీంతో కనుక మనం స్క్రబ్ చేస్తే చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా బ్యాక్ సైడ్ మాత్రం ఒక సూది దారం తీసి ఒక నాటైతే వేసేసుకోవాలండి. లేదండి నేను కుట్టలేను అంటే ఒక ముడి కింద వేసుకున్నా సరిపోతుంది, లేదంటే దారం తీసి కుట్టుకుంటే చాలా నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది. నేను అందుకే సూది దారం తీసుకుని అయితే స్టిచ్ చేస్తున్నానండి. చక్కగా మీకు చూస్తే నేను చెప్పిన దానికన్నా మీరు చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. నా ఛానల్ ఇంత చక్కగా ఆదరించి సక్సెస్ని తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా ఛానల్లో సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారు, ఎందుకో అంత ఎక్కువగా అయితే వ్యూస్ అయితే రావట్లేదు. తప్పకుండా నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి అయితే చూసి మీరు లైక్ అయితే చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నాకు వీలైతే తప్పకుండా అటువంటి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. చక్కగా ముడి వేసేసుకుని మనం దారం కట్ చేసి సూతి ఇస్తే పక్కకి అదొక స్క్రబ్బర్లా అయితే తయారవుతుందండి. ఈ స్క్రబ్బర్తో ఒకటా రెండా ఎన్నో ఉపయోగాలు ఏంటి అండి చెప్తాను చూడండి. ఇది మనం వాష్ బేసిన్లు షింకులు ఉంటాయి అవి కడగొచ్చండి. లేదంటే ఇటువంటి సేమంటి పాత్రలు ఉంటాయి కదా, అంటే అల్యూమినియం పాత్రలు, ఇవి త్వరగా వదలవు. పెరుగు పాలు గిన్నెలు కూడా త్వరగా వదలవు. అటువంటి అయితే కొద్దిగా రఫ్గా ఉంటే కనుక త్వరగా వదిలిపోతుందండి. అలానే గీతలు అదైతే అస్సలు పడదు గిన్నెలు, అలా తోము కడగొచ్చు దాన్ని. లేదంటే షింక్ అది కూడా చక్కగా కడుక్కోవచ్చు, వాష్ బేసిన్ కడుక్కోవచ్చు, ఏదైనా కడగడానికి ఉపయోగపడుతుందండి. ఇవైతే అన్నీ చాలా స్మూత్గానే కొద్దిగా చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ చిన్న ఏం చేయాలంటే ఒక ఐడియా వచ్చింది నాకు. వీటికి ముళ్ళు ఉన్నాయి కదా, ఈ ముళ్ళు అయితే ఇప్పేయాలి. ముడి ఇప్పితే చాలా స్మూత్గా ఒకేలా వస్తుంది. అది ముడి ఉంటే మాత్రం చాలా హార్డ్గా వస్తుంది. దానికోసం ముళ్ళు అన్నీ అయితే ఇప్పేసాను. ఇప్పేసి మనం చక్కగా మడతల కింద అయితే పెట్టేసుకోవాలి. ఈ షేప్ ఆ షేప్ అని కదండి, మీకు నచ్చిన షేప్ మీకు నచ్చినట్టు అయితే చేసుకోవచ్చు. నాకు వచ్చింది నాకు నచ్చింది షేప్లో అయితే నేను చేస్తున్నాను. చక్కగా మనలో రౌండ్గా పెట్టేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్లో పెడుతున్నానండి, మీరైతే రౌండ్గా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా చేసాం కదా, ఇప్పుడు పైన అయితే ఇది పెడదాం, నీట్గా ఉంటుంది. చక్కగా ఇలా పెట్టి మళ్ళీ మనం ఇలా ఫోల్డ్ చేసేసి ముందు స్క్రబ్బర్కి ఎలా అయితే స్టిచ్ వేసామో దీనికి కూడా సేమ్ అలాగే స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇది చూడడానికే చాలా అందంగా కలర్ఫుల్గా ఉంది, అలాగే దీని ఉపయోగం కూడా చాలా బాగుంటుంది మనకి. ఇలాగ కుట్టుకున్నామంటే ఇది మనం చెప్పాలంటే ఎప్పుడన్నా కాళ్ళు పాదాలు అవి తోముతూ ఉంటాం కదా, అటువంటి కొద్దిగా హార్డ్గా పెట్టి తోముతూ ఉంటాం, చాలామంది అలా చేస్తారు. అప్పుడు పాదాలు కడగడానికి కానీ, లేదంటే ఎప్పుడన్నా సరే I mean neck చుట్టూ బ్లాక్గా ఉంటుంది కదా, అది తొందరగా పోదని కొద్దిగా ఏదన్నా సోప్ కానీ లేదంటే మన ఎటువంటిదన్నా బాడీ వాడతాం కదా మనం, అటువంటి లోషన్స్ కానీ క్రీమ్స్ కానీ అప్లై చేయాలన్నా దాంతో స్క్రబ్ చేసి కడగాలన్నా బాగా అయితే మాత్రం స్క్రబ్ అయిపోతుందండి. ఇదొక స్క్రబ్బర్ లాగా ఉపయోగపడుతుంది.
అలాగే లేదండి వీటితో అలా చేయము అంటే కనుక చక్కగా మనం పింగాణి సామాను కానీ, గాజు సామాను కానీ, ప్లాస్టిక్ సామాను కానీ గీతలు పడకుండా ఉండడానికి చాలా స్మూత్గా ఉండి స్క్రబ్బర్తో అయితే వాష్ చేస్తాం కదా, అలాగే దీంతో అయితే వాష్ చేయొచ్చండి. చాలా చక్కగా నీట్గా అయిపోతుంది. మనకు ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదండి. ఈ పడేసే వస్తువులతో మనం పనికొచ్చే వస్తువులాగా ఎలా చేసుకోవాలని మన ఛానల్లో చాలా ఎక్కువ వీడియోస్ ఉన్నాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి మీరు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో వ్లాగ్స్ ఉన్నాయండి, కుకింగ్ వ్లాగ్స్ ఉన్నాయి, విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి, బెంగళూరు వ్లాగ్స్ ఉన్నాయి, మాల్స్ ఉన్నాయి. చాలా చక్కగా అయితే ఎక్స్ప్లోర్ చేసి పెట్టానండి. ఒకసారి మీరు చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇలా మనం కావాలంటే బాడీ కూడా స్క్రబ్ చేసుకోవచ్చు, లేదంటే ఇటువంటి చెప్పాను కదా పింగాణి సామాన్ కానీ గాజు సామాన్ కానీ ఏమన్నా అయితే చక్కగా కడుక్కోవడానికి చాలా బాగుంటుందండి. ఇది ఆరిపోవడం కూడా చాలా త్వరగా ఆరిపోతుంది. అలాగే కొద్ది రోజులకు పోతే ఇది బయట పడేసి అటువంటి బ్యాగ్స్ మనకి ఎప్పుడు వస్తుంటాయి కాబట్టి కొత్త కొత్తగా చేసుకుంటూనే ఉండొచ్చండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మన చేతిలో పనే కదా, ఒక్క సూది దారం ఉంటే ఏమన్నా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో 10 మందికి అయితే రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చూస్తారు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. Okay, bye అండి. Thank you, thank you very much. Bye bye.